నాకు ఏమన్నా పది చేతులు ఉన్నాయి అనుకుంటున్నావా మార్నింగ్ లేవాలి దేవునికి పూజ చేయాలి నీకు స్నానానికి వేడి నీళ్ళు పెట్టాలి టిఫిన్ రెడీ చేయాలి మళ్ళీ నీకు బాక్స్ కట్టాలి నువ్వేమో స్టైల్ గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతావు ఇక్కడ నా బాధ ఎవరికి అర్థమవుతుంది ఆఫీస్ లో చాలా పనులు ఉన్నాయి లాస్యా లేదంటే నేను హెల్ప్ చేస్తాను కదా ఎల్లు ఆఫీస్కి వెళ్ళు నేను మాత్రం జీవితాంతం ఈ కిచెన్ కి అంకితం అయిపోతా ఎందుకలా మాట్లాడతావు సార్ సార్ ఏంటి ఆర్డర్ సార్ ఆర్డరా నేనే ఆర్డర్ పెట్టలేదే లాస్ట్ అనే పేరుతో ఉంది సార్ అక్కడ సారీయా బాబు ఇటు ఇంకెన్ని సారీస్ కొంటావు నీ దగ్గర ఆల్రెడీ చాలా ఉన్నాయి కదా నా ఫ్రెండ్ బేగం అని శారీస్ బిజినెస్ పెట్టింది కొత్తగా సర్లే చూద్దామని ఒక శారీ ఆర్డర్ పెట్టా నా డబ్బులేలే నీ డబ్బులు నా డబ్బులు ఏంటి లాస్యా నేను సంపాదించేది మన కోసమే కదా నేను చెప్తుంది నువ్వు మాత్రమే సంపాదిస్తున్నావు ఇదిగో బాక్స్ ఎల్లు యా యా దట్స్ గుడ్ ఓకే ఐ విల్ గివ్ యూ ఎ బ్రీఫ్ అబౌట్ దిస్ టుమారో థ్యాంక్ యూ సార్ అబి చెప్పు నేను ఆన్లైన్ లో శారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా అదే నా ఫ్రెండ్ బేగం ఉందిగా తను నేను కలిసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం సరే చేసుకో సరే చేసుకోనా నేనెప్పుడు ఏ పని చేద్దామో నువ్వు ఎంకరేజ్ చేసిందే లేదు అది ఇది చేయాలి సర్లే ఏదో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే కనీసం ఎంకరేజ్ చేస్తున్నావా నేనెప్పుడు చూసినా నీ బట్టలు ఉతుకుతూ నీ ఇల్లు క్లీన్ చేస్తూ నీకు వండి పెడుతుంటే చాలు ఇప్పుడు ఎందుకు కోపడతావు నేనేమన్నానని నీకు నచ్చింది చేసుకో అంటున్నా కదా అసలు నీకు చెప్పే వేస్ట్ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ తెలుసా నువ్వు బిజినెస్ ఏ రేంజ్ లో నువ్వు బాగా డెవలప్ చేస్తావని నాకు తెలుసు అది సరే గాని పప్పు ఒకటే ఉండేవా ఏం చేయలేదా ఇక నుంచి ఇంట్లో పని మంచిని పెట్టుకో అభి అసలే నాకు చాలా బిజినెస్ పనులుంటాయి కూడా నీ దగ్గర బట్టలు తీసుకుంటా నాకేం అవసరం లేదు బాబు లాస్యా సపోర్ట్ చేస్తున్నా నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేసావని ఎప్పుడు చేయలేవు ఇప్పుడు కూడా నాకేం అవసరం లేదు తెలుసా నేను పది చీరలు అమ్మాను అవునా పది చీరలకే అంత బిల్పా ముందు ముందు చూడు బిజినెస్ ఏ రేంజ్ లో డెవలప్ చేస్తాను ఏమైంది లస్యా ఎందుకలా దిగులుగా కూర్చున్నావు కొన్ని రోజులుగా బిజినెస్ ఏం సరిగా జరగట్లేదబ్బీ పెట్టిన ప్రాఫిట్ అంతా లాస్ వచ్చేలాగుంది నేను ఈ బిజినెస్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా ఎందుకలా మాట్లాడుతున్నావు నువ్వు చాలా బాగా డెవలప్ చేసావు నువ్వు చూస్తూ ఉండు ఒక్కసారిగా అంత బాగా అవుతుందో నీ బిజినెస్ ఆప్తావా నాకేం అవసరం లేదు నీ మోటివేషనల్ స్పీచ్ నాకు తెలుసు నేనేం చేయాలో హలో లాస్యా మన స్టాక్ మొత్తం సేల్ అయిపోయింది ఏంటి నిజమా నిజంగా జోక్ కాదు మన స్టాక్ మొత్తం సేల్ అయిపోయింది అబ్బా ఎంత గుడ్ న్యూస్ చెప్పావే ఒక్క నిమిషం ముందు మళ్ళీ చేస్తాను నీకు సరేనా బాయ్ ఏమైంది అబి ఆన్లైన్ లో ఉన్న స్టాక్ అంతా అమ్ముడిపోయిందంట ఇప్పుడే బేగం కాల్ చేసి చెప్పింది ఇక్కడ నుంచి నా బిజినెస్ కూడా నేను స్టార్ట్ చేసుకోవచ్చు నీకు చెప్పాను కదా నువ్వు లేకుండా నేను సాధిస్తానని చూసావా ఎలా సాధించానో హలో సార్ మీరు చెప్పినట్టే స్టాక్ మొత్తం కొనేసాను సార్ మొత్తం కొనేసావా సర్లే ఏం పర్లేదు నాకు అర్థం కాలేదు సార్ మీరు మీ వైఫ్ బిజినెస్ లో స్టాక్ ఎందుకు కొన్నారు మీ వైఫ్ కి ప్రాఫిట్ కానీ మీకు లాసే కదా సార్ కొన్నిసార్లు మాటలతో సపోర్ట్ కలగకపోతే చేతల్లో చూపించండి నాకు అర్థం కాలేదు సార్ ఎవరికి అర్థం ఎవరితో మాట్లాడుతున్నావు